హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను ravinayak సాయిరాం హోమ్ కేర్ సర్వీస్, హైదరాబాద్. మా దగ్గర మా హోమ్ కేర్ సర్వీస్లో ఆడవాళ్ళకైతే ఇంట్లో పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకోనికి, పెద్దవాళ్ళు ముసలోళ్ళకి సేవ చేయనికి వర్క్స్ అయితే ఉన్నాయి. సాలరీ వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తున్నాము. బేబీ కేర్ డ్యూటీలు ఎలా ఉంటాయి అంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ అక్కడే ఉండి చేసుకోవాలి. మనం ఎవర మా ఆఫీస్ నుంచి ఎవరైనా కస్టమర్ ఇంటికి పంపిస్తే మాత్రం వాళ్ళ ఇంటికాడనే ఉండాల్సి వస్తుంది. ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఫుడ్ అకామిడేషన్ వాళ్ళే ఇస్తారు. మూడు పూటల భోజనం కానీ, టీ టీ టిఫిన్, కాఫీ కానీ వాళ్ళే ఇస్తారు. కాబట్టి టోటల్గా వాళ్ళ ఇంటి మనిషిలాగా అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మీ ఇష్టం, రెండు నెలలు ఉండొచ్చు, మూడు నెలలు ఉండొచ్చు, నాలుగు నెలలు ఉండొచ్చు, సంవత్సరం ఉండొచ్చు, రెండు సంవత్సరాలు ఉండొచ్చు. వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాలి. రెండు మూడు నెలలకు ఒకసారి ఇంటికి వెళ్ళి వారం పది రోజులు ఉండి రావచ్చు. ఈ వారం పది రోజులు మీరు వెళ్తారు కాబట్టి మీ ప్లేస్లో ఏం చేస్తామంటే వేరే వాళ్ళని రీప్లేస్మెంట్ పెడతాము. అప్పుడు కొన్ని రోజులు వాళ్ళు చేసుకుంటారు. మీరు మళ్ళీ వచ్చి అదే డ్యూటీకి వెళ్తామంటే అదే డ్యూటీకి పంపిస్తాము. లేదు మేము ఆ డ్యూటీకి వెళ్ళమని అన్నారు అనుకోండి, వేరే డ్యూటీ వేరే వేరే డ్యూటీలు ఉండనే ఉంటాయి. బేబీ కేర్ ఏజ్ అయితే ఆడవాళ్ళకైతే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ఐదు నలభై సంవత్సరాల లోపు వాళ్ళ దాకా తీసుకుంటారు. మరీ చిన్న పిల్లలు అనుకోండి, పుట్టిన పిల్లల కాడ నుంచి ఆరు నెలల పిల్లల లోపు అయితే మాత్రం ఫార్టీ ఫార్టీ ఫైవ్ నలభై నలభై ఐదు సంవత్సరాలు, ముప్పై ఐదు సంవత్సరాల వాళ్ళను కూడా పెడుతూ ఉంటాము. ఇంకో విషయం ఏంటంటే మరి ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఒక సంవత్సరం, సంవత్సరంన్నర, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాల పిల్లలు అయితే పాపలు కానీ బాబులు కానీ ఎవరైనా అయితే మాత్రం వాళ్ళ దగ్గర ఎక్కువ అయితే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల లోపు వాళ్ళు తీసుకుంటారు. కాబట్టి అందుకోసం వాళ్ళని పంపిస్తాము. మా దగ్గర బేబీ కేర్ డ్యూటీ మీరు ఎప్పుడు వచ్చినా సరే డ్యూటీలు అయితే ఉంటాయి. డ్యూటీలు అప్పుడే ఉంటాయి, ఇప్పుడే ఉంటాయి అని ఏముండదు. మేము డైలీ ఛానల్లో పెడుతున్న వీడియోస్ ఏంటంటే అవి ఎప్పటికప్పుడు వస్తుంటాయి. కాబట్టి మా దగ్గర రోజుకు కనీసం రోజుకు ఐదారు మంది వస్తారు. డ్యూటీ ఇంటికాడ నుంచి వచ్చే వాళ్ళు ఒక ఐదారు మంది వస్తారు, ఒక ఐదారు మంది డ్యూటీ నుంచి దిగిపోయే వాళ్ళు ఉంటారు. కాబట్టి వచ్చే వాళ్ళకు ఆ విధంగా డ్యూటీ ఫిల్అప్ చేస్తూ ఉంటాము. చాలా మంది మీరు వీడియోస్లలో పెడుతున్నారు కదా, అక్కడ ఉన్నాయి ఇక్కడ ఉన్నాయి అంటే ఎవరైనా మీరు చూసే వాళ్ళు అయితే మాత్రం అక్కడే ఉండి చేసుకునే డ్యూటీలే ఉంటాయి. ఇంకొకటి వంట పని, ఇంట్లో పని రెండు కలిపి ఉంటుందండి. ఫర్ ఎగ్జాంపుల్గా ఒక ఇల్లు ఉందనుకోండి, ఆ ఇంట్లో ఇంటి పని చేసుకోవాల్సి వస్తుంది, వంట పని చేసుకోవాల్సి వస్తుంది. ఇంట్లో పని ఇల్లు ఊడవడం, తూడవడం, డస్టింగ్ చేసుకోవడం, గిన్నెలు కడుక్కోవడం, టైం టు టైంకి భోజనం వండి వాళ్ళకి పెట్టడం, పొద్దున మార్నింగ్ టిఫిన్స్ కానీ ఇడ్లీ, బోండా, వడ, బజ్జీ అట్లాంటివి చేసి టిఫిన్స్ కానీ, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం, చపాతీలు ఆ విధంగా వంట చేసుకొని అక్కడే ఉండి చేసుకోవాలి. మేము ఏ ఇంటికి పంపిస్తామో ఆ ఇంట్లోనే చేసుకొని ఉండాలి. కొంతమంది ఏం అడుగుతున్నారంటే వాళ్ళకి డౌట్ వచ్చి మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ రావచ్చా అంటున్నారు. అలా రానికి ఉండదండి. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి కాబట్టి దీనికి కూడా శాలరీ అయితే పద్దెనిమిది వేలు ఇస్తాము. Next patient care, female patient care ఉంటుంది, మేల్ పేషెంట్ కేర్ ఉంటుంది, ఫిమేల్ పేషెంట్ కేర్ ఏముంటే ఇప్పుడు కొంతమంది పెద్ద వయసు పెద్దగా అయిపోతుంది, వాళ్ళకి నడవలేని పరిస్థితి, బెడ్ రిడన్ ఉంటారు కాబట్టి వాళ్ళ బెడ్ మీదనే చాకరీ చేయాల్సి వస్తుంది. టాయిలెట్ పోయినా బాత్రూమ్ పోయినా డైపర్లు వేసి వాళ్ళకు సేవ చేయడం ఉంటుంది. అంత సేవ కార్యక్రమాలు ఉంటారు కాబట్టి సాలరీ అయితే కరెక్ట్గానే ఉంటుంది, బాగుంటుంది. సాలరీ నెలకు పద్దెనిమిది వేలు ఇస్తాము, ఏ ఖర్చు అయితే ఉండదు. మనకు వచ్చే సాలరీ పద్దెనిమిది వేలు నెల నెల మన అకౌంట్లో పడిపోతుంది. PhonePe, Google Pay, account transfer, cash ఇవ్వమంటే క్యాష్ ఇస్తాము. ఒకవేళ మీరు అక్కడే ఉన్నప్పుడు మీరు ఫోన్పే నెంబర్ చెప్పినా మేము ఫోన్పే అకౌంట్లోకి వేసేస్తాం. లేదు అంటే మీరు ఏమైనా అకౌంట్ నెంబర్ చెప్తే అకౌంట్ యాడ్ చేసేసుకొని ఈ ఒక్కసారి యాడ్ చేసుకుంటే చాలు, ప్రతి నెల నెల క్రెడిట్ అవుతుంది కాబట్టి సాలరీ దగ్గర ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు మేల్ పేషెంట్ కేర్ కూడా అదే విధంగా ఉంటుంది, ఫీమేల్ పేషెంట్ కేర్ కూడా అదే విధంగా ఉంటుంది. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం నంబర్లకి కాల్.